నేను యోగా క్లాస్ చెప్తున్నాను ఇక్కడ. మా వార్డులోని అంగన్వాడీ కేంద్రంలో ఒక గొప్ప కార్యక్రమాలు ఈరోజు చేయడం జరిగింది. అందులో భాగంగా మిగతా వార్డులలోని అంగన్వాడీ టీచర్స్ అందరూ హాజరయ్యారు. కార్యక్రమాలు ఎలా చేశారు ఏమిటి అనేది వీడియోలోకి వెళ్దామా.
నమస్తే. మా ఈరోజు బేటీ బచావో బేటీ పడావో ప్రోగ్రాంలో అమ్మకు వందనం అనే కార్యక్రమాన్ని ప్రీ స్కూల్ పిల్లల చేత తల్లుల యొక్క పాదాభివందనం చేయించి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇవ్వటానికి అమ్మకు వందనం అనే ప్రోగ్రాము స్టార్ట్ చేయడం జరిగింది.
అంగన్వాడీకి వెళుతున్న చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వారి చేత వాళ్ళ అమ్మగారి పాదాలు కడిగి నమస్కరించి పువ్వులు పాదముల మీద వేసి పూజ చేసేటట్టుగా ఈరోజు కార్యక్రమం అండి. పిల్లల చేత తొమ్మిది నెలలు గర్భంలో ఉంచుకొని నన్ను మోసి పోషకాహారం అందించి ఈ భూమి మీదకు తెచ్చిన తల్లి నీకు పాదాభివందనం అంటూ ఆ మాతృమూర్తి యొక్క పాదపద్మములకు జలాభిషేకం చేయిస్తూ పిల్లలకు ఇటువంటి మంచి సంస్కారం సంస్కృతి నేర్పే అవకాశం ఎక్కడ ఉంటుందండి. ఇప్పుడు మన అంగన్వాడీ స్కూళ్ళకు కూడా ఈ సనాతన ధర్మాన్ని తీసుకువచ్చిన కేంద్ర ప్రభుత్వం వారికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తూ మా కన్నతల్లులైన మీకు మీ పాదపూజలు చేస్తూ మా జన్మ ధన్యమైంది అమ్మా అంటున్న చిన్నారి బాలలు వారి మృదువైన చేతులతోనే ఆ తల్లి పాదములకు పువ్వులతో పూజ చేస్తూ ఇది కూడా ఒక కొత్త పాఠంలాగా నేర్పుతున్న గురువులకు కృతజ్ఞతలతో మీ చిన్నారులం. ఇప్పుడు అమ్మ ఆశీర్వదిస్తుంది, చల్లగా ఉండురా నాయన నిండు నూరేళ్ళు అని. మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని మీ తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తేవాలని ఆశీర్వదిస్తారు అమ్మలు. వీరంతా మంచిగా ఎదగాలంటే పోషకాహారం తీసుకోవాలి కదా మేడం గారి మాటల్లో. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు పోషకాహారం విశిష్టత గురించి మేడం గారు తెలియచెప్పారు అందరికీ.
ఈరోజు పోషణ మహా కార్యక్రమంలో సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ ముప్పయో తారీఖు వరకు పోషణ మహా అనే కార్యక్రమాలు సెంట్రల్ గవర్నమెంట్ వారు పెట్టిన యాక్టివిటీస్లో రోజుకు ఐదు యాక్టివిటీస్ ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా నిర్వహిస్తారు. రకరకాలైన యాక్టివిటీస్ ఉంటాయి అక్కడ. ఆరోగ్య సూత్రాల గురించి, పౌష్టికాహారం గురించి, ఎవరికి ఎటువంటి ఆహారం తీసుకోవాలనే దాని మీద ఈ కార్యక్రమాలు ఇరవయో నిన్నటి వరకు జరిగాయి. ఈరోజు వచ్చేసి యోగా క్లాసు స్టా కనెక్ట్ చేయాలి యోగా క్లాస్ని. ఎందుకంటే యోగా అనేది ప్రతి ఒక్కరికి శారీరకమైన ఎక్సర్సైజ్ అనేది ఉండటం అవసరం. కాబట్టి యోగా చేయడం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది, శారీరకమైన ఆరోగ్యం కలిగి ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు యోగా చేసుకుని ఆరోగ్యంగా అందరూ ఉండాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చిన్న పెద్ద తారతమ్యం లేకుండా స్కూల్స్లోనూ వివిధ అంగన్వాడీ సెంటర్స్లోనూ కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. ఇది ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ తరపునే కాకుండా వివిధ డిపార్ట్మెంట్లు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. Thank you.
ఈరోజు అంగన్వాడీకి వచ్చిన తల్లులందరికీ యోగా కార్యక్రమం కాబట్టి అందులో భాగంగా నేను సూర్య నమస్కారాలు వారికి చెబుతున్నాను. శారీస్లో వచ్చారు కదా, ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని సింపుల్గా ఇలా నమస్కార్, తాడాసనం, పాదహస్తాసనం ఇలా చిన్న చిన్నగా అయితే చేయించాను. పాదహస్తాసనం చేయడానికైతే అందరు నవ్వుతున్నారు చూడండి. చదువుని కొంటున్న ఈ రోజుల్లో చదువుకుంటూ ఇద్దరు ముఖ్యమంత్రుల చేతి మించి అవార్డు తీసుకోవడం అంటే మామూలు మాటలు కాదండి. మా కళావతి వాళ్ళ అబ్బాయి అలా తీసుకున్నాడండి. ఇంట్లోనూ ఫస్ట్ వస్తూ పిల్లల్ని చదివిస్తూ వాళ్ళు మంచిగా చదువుకొని ఇన్స్పిరేషన్గా ఉన్నందుకు గాను కళావతికి ఈరోజు సన్మానం చేయడం జరుగుతుంది. అలాగే నాగేంద్రం గారు అంగన్వాడీకి ఏ అవసరం వచ్చినా కానీ మేము ఉన్నామంటూ ముందుండి అన్ని సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారట. వారిని కూడా ఈరోజు సన్మానించడం జరుగుతుంది. మా వార్డులో ఇలా ముగ్గురిని ఎంపిక చేయడం జరిగింది. అందులో నేను కూడా.
అవును, ఎంతోమంది ఉంటారు.
ఉన్నారు మేడం గారు. మీరు తక్కువ మందినే సెలెక్ట్ చేస్తామన్నారు కాబట్టి మేము ఇంకొకరిని కూడా మేడం
మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు చాలా యూట్యూబ్లు చూసి ఇన్స్పైర్ అయ్యి చక్కగా వాళ్ళు కూడా ముందుకు రావాలి.
మేడం మంచి స్విమ్మర్ మేడం. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు తీసుకున్నారండి.
అవునా? ఓకే.
ప్రముఖ యూట్యూబర్ గా హల్చల్ అవుతుంది మా అక్క ఇప్పుడు. క్లాప్స్ గట్టిగా.
పిల్లల్ని కూడా
కాదు, మీ అందరి అభిమానానికి నేను ఎంతో ధన్య అమ్మతో
అవునండి, మా అంగన్వాడీకి ఎప్పుడు కూడా
Amma tho kaburlu, Amma tho kaburlu.
పంపించండి. అమ్మ కబుర్లు అంటే చూడండి, మేము కూడా చూస్తాం. అప్పుడు వెళ్ళి ఓపెన్ చేస్తాం.
Please share, subscribe.
Nagendram గారికి, కళాకి, నాకు ఇలా గుర్తింపునిచ్చి గౌరవించినందుకు చాలా చాలా సంతోషంగా ఉందండి మాకైతే. అందులో నన్ను అయితే ఇంకా యూట్యూబర్ అని గుర్తించారు, దానికైతే ఇంకా హ్యాపీగా ఉంది నాకు. అందులో మా వార్డులోనే ఇలా మమ్మల్ని సన్మానించడం ఇంకా చాలా సంతోషించదగ్గ విషయం. Thank you madam గారు. Thank you Lakshmikantham, thank you Anantha. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మా అంగన్వాడీ స్కూల్లో చేయడం, మా వార్డులో చేయడం ఇంకా గొప్ప విషయం అండి. ఇవాళ మన వీడియో కూడా ఇదేనండి. నచ్చితే మరి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి.